హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అది విన్నారా? పులి పులే కదండి. అది దాని గంభీర్యంతోనూ, దాని చారలతోనూ, దాని హుందాతనంతోనూ, దాని వేటాడే శక్తితోనూ గొప్పగా పుట్టింది. అదే నక్క నక్కలాగా పుట్టింది కదా, ఆ వాతలు దీనికి వేసుకుంటే అది వస్తుందా? మనలో చాలామంది కూడా అలా ఉంటున్నారు. పక్కన వాళ్ళలాగా బ్రతకాలి అని చెప్పేసి ఎప్పుడూ వాళ్ళ బ్రతుకుని కాపీ పేస్ట్ చేస్తూ ఉంటారు. దాన్ని అచీవ్ చేయడం కోసమే గోల్గా పెట్టుకుని బతుకుతూ ఉంటారు. అది కాదు కదా. నీ జీవితం ఏదో దాన్ని నువ్వు హుందాగా ముందుకు తీసుకొని వెళ్ళు, అప్పుడు బాగుంటుంది. కానీ వాళ్ళు చేసినట్టు నేను చేయాలి, వాళ్ళు పూజలు చేసినట్టు నేను పూజలు చేయాలి, వాళ్ళు చూపించుకున్నట్టు నేను చూపించుకోవాలి, అదే నీ జీవిత ధ్యేయమా? అలాగే బతికేస్తావా? అప్పుడు నీ బ్రతికేది అందులో? అదంతా అబద్ధమే కదా. నీ బ్రతుకు నువ్వు అచీవ్ చేసుకొని నువ్వు ఉన్నతంగా నిరూపించుకుంటే అది నీ బ్రతుకు అవుతుంది. అప్పుడు అందరూ నిన్ను గొప్పగా అనుకుంటారు, గొప్ప పనులు చేశారని అనుకుంటారు. అంతేగాని వాళ్ళలాగా చేయాలి, వాళ్ళలాగా చేయాలి, వాళ్ళలాగా చేయాలి అని చెప్పేసి ఎప్పుడు ఒకళ్ళని ప్రామాణికంగా తీసుకుని వాళ్ళలాగా బ్రతకాలంటే అది ఫాల్స్ బ్రతికే అయిపోతుంది కదా. దానికోసం అప్పులు చేస్తారు విపరీతంగా, అది నిరూపించుకోవడానికి ఏమేమో చేస్తుంటారు. అవి నువ్వు చేస్తున్నది అప్పులే అని, నువ్వు ఉంటున్నది అదన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చులకనే కదా నువ్వు చూపిస్తున్నదంతా. అది నీ గొప్పతనం అని చెప్పేసి ఒప్పుకోరు కదా ఎవరు కూడా. అందుకని మనము అచీవ్ చేయాల్సిందేదో మనం అచీవ్ చేస్తూ ముందుకెళ్ళాలి. స్పర్ధయ వర్ధతే విద్య అంటారు. విద్యలో చూపించండి, వాళ్ళకన్నా బాగా చదవండి. ఒక ఆమె ఐఏఎస్ ఆఫీసర్ అయినట్లయితే మీరు కూడా అవ్వాలని చూడండి. లేకపోతే ఒక అమ్మాయి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే మీరు అంతకన్నా మంచి జాబ్ తెచ్చుకోవాలని చూడండి. అలా పోటీ పడి కెరీర్లో ముందుకెళ్ళి మీకంటూ ఒక లక్ష్యం ముం పెట్టుకొని ఆ లక్ష్యాన్ని అచీవ్ చేసి దాని నుంచి ఆనందంగా బ్రతకడానికి చూడండి. మిమ్మల్ని ఒకళ్ళు ఇంకొకళ్ళు ప్రామాణికంగా తీసుకొని గోల్గా తీసుకొని వాళ్ళు మిమ్మల్ని అనుసరించేలా చూడండి. అంతేగాని ఎవరో పక్కన వాళ్ళ లైఫ్ మీరు బ్రతకాలని అనుకోవటం ఏంటండి? మీకంటూ మీకు ఒక విలువ లేకుండా పోతుంది కదా అక్కడ. మీకు మీరు వాల్యూడ్గా బ్రతకాలి అని అంటే మీరు కింద స్థాయి నుంచి అచీవ్ చేస్తూ అచీవ్ చేస్తూ ఒక దిశకెళ్ళి దా అది మా స్థాయి అని చెప్పి చూపించండి.
అంతేగాని ఉన్నదంతా ఇటు అప్పులు చేసి అటు అప్పులు చేసి అది చేసి ఇది చేసి మేము మీలాగా అన్నీ చేస్తున్నాము అని చెప్పేసి మొత్తం అంతా ప్రదర్శించేసి ఆ రోజు నన్ను మరి ఇంటికి అప్పుల వాళ్ళు వచ్చి తిరిగిపోయినప్పుడు ఎంత దారుణంగా ఉంటుంది ఆ జీవితం. మీ మీద అలాంటి అలిగేషన్స్ అన్నీ పడినప్పుడు, కట్టలేకపోయినప్పుడు, చూడలేకపోయినప్పుడు ఎంత దారుణంగా ఉంటుంది. ఆ సిట్యుయేషన్స్ ఎందుకు తెచ్చుకుంటారు? అది గొప్ప ఎలా అవుతుంది? నువ్వెంత చూపించినా అది గొప్పగా అనిపించదు. గొప్పగా ఉండాలంటే గొప్పనైన వ్యక్తిత్వం చూపించాలి, యాటిట్యూడ్ చూపించాలి, హుందాతనం చూపించాలి, మాట సరిగ్గా ఉండాలి, పని సరిగ్గా ఉండాలి, జీవితంలో తలెత్తి బ్రతికేలాగా ఉండాలి. ఎక్కడా కూడా ఒక్క విషయంలో కూడా తలదించుకునేలాగా ఉన్నప్పుడే అది అది గొప్పతనం అవుతుంది. అంతేగాని లేనిపోని ఫాల్స్ ప్రిస్టేజ్లకు పోయి, డంబాచారాలకు పోయి అది ప్రదర్శించుకుంటూ బ్రతికి మేము కూడా అందరిలో గొప్పోళ్ళమని చెప్పేసి మేము కూడా ఇలా చేసాం అలా చేసామని గప్పాలు కొట్టుకుని ఆఖరికి ఆ వెనక చూస్తే పెద్ద లోతు పెట్టుకుని అటు పిల్లల జీవితాలన్నీ కూడా పాడు చేసేసి వీళ్ళు ఈ గొప్పలకు పోయి పిల్లలకు కూడా అవే అలవాటు చేస్తారు. వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఈ తల్లిదండ్రుల ప పందాన్ని అవలంబిస్తారు. అది ఒక ఒక్కసారి చూడ్డానికి చాలా అద్భుతంగా అనిపించినా కూడా చూసినప్పుడు తెలియని వాళ్ళకి తర్వాత వాళ్ళు ఎన్ని రాంగ్ స్టెప్స్ వేసి వాళ్ళ పాతాళంలో పడిపోతారో తెలియదు కదా. ఐశ్వర్యం అనేది మీరు చాలా ఉన్నతంగా ఉండడంలో కనిపిస్తుంది. అంతేగాని ఐశ్వర్యం అనేది అన్ని రకాలుగా ప్రదర్శించడంలో కనిపించదు అని నా నాకు అనిపిస్తుంది. మీరేమంటారు ఆ విషయం గురించి? అంతే కదా. అంతా చేసి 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 లాస్ట్కి మొత్తం జీరో అయిపోయి అక్కడి నుంచి పారిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. మళ్ళీ ఇంకో చోటకి వెళ్తారు, ఆ ఇంకో చోట ఇంకో డ్రామా వేస్తుంటారు. అక్కడ అక్కడ వాళ్ళందరినీ గొప్ప గొప్ప వాళ్ళని పరిచయాలు చేసుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళని పరిచయాలు చేసుకొని మీరు మేము ఈక్వల్ అన్నట్టు వాళ్ళతో కలిసి మెయింటైన్ చేయడానికి నానా తిప్పలు పడి నానా రకమైన అప్పులు చేస్తుంటారు. సరే ఫస్ట్ ఏంటి వీళ్ళు కూడా మనలాగే అని చెప్పేసి వాళ్ళు కలుపుకుని కొంత డబ్బు లాంటివి అరేంజ్ చేసినా కానీ ఎప్పుడైతే వీళ్ళు ఏ రిటర్న్ ఇవ్వలేరని తెలుస్తుందో, డిలే చేస్తున్నారని తెలుస్తుందో, వాళ్ళ దృష్టిలో చాలా చీప్ అయిపోతారు.
ఇలా చేయకండి. ఎప్పుడైతే మీకు మీకు ఒక స్థాయిని మీకు మీరుగా చాలా అందంగా ఏర్పరచుకుంటారో అది నిజమైన స్థాయి, అది నిలబడి ఉంటుంది ఎప్పటికీ, ఆ గౌరవం కానీ ఆ విలువ కానీ. ఇప్పుడు కలెక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఒక మామూలు శారీ వేసుకుని వస్తారు. దేంతో వచ్చింది వాళ్ళకి ఆ ఆహార్యము? ఎలాంటిది వేసుకున్నా కానీ వాళ్ళని ఎంత ఉన్నతంగా చూస్తా, వాళ్ళకున్న విద్యతో వచ్చింది, వాళ్ళకున్న పదవితో వచ్చింది, అవునా? అంతేగాని ఏదో ప్రదర్శించాలని ఏదో చెయ్యాలని చెప్పేసి విపరీతంగా అప్పులు చేసి పిల్లలకి అంత ఫాల్స్ ప్రెస్టేజ్ నేర్పించి వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేసి వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళగా చేసి ఇటు మీరు మీరు అధపాతాళానికి పడిపోయి. సక్సెస్ స్టోరీస్ అన్నీ ఎలా ఉంటాయండి? సక్సెస్ స్టోరీస్ అన్నీ ఎలా ఉంటాయి? వాళ్ళు జీరో నుంచి స్టార్ట్ చేశారు, ఇంత కష్టపడ్డారు, ఇంత చదివారు, ఇంత ఇలాంటివి తెచ్చుకున్నారు, అందులో ఆ అమ్మాయికి వన్ క్రోర్ ప్యాకేజ్ వచ్చింది, ఫిఫ్టీ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది, వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్ అంట, వాళ్ళ అమ్మ పనికెళ్తుందంట, అయినా ఈ అమ్మాయి చదివి తెచ్చుకుంది. ఈ స్టోరీస్ అన్నీ ఎంత గొప్పగా ఉంటాయి అంటే, మామూలుగా మనకున్న జీవితాన్ని బ్రతకొద్దు అని చెప్పి నేను అనట్లేదు, కానీ ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని మాత్రమే నేను అంటున్నాను. పక్క వాళ్ళ జీవితాన్ని కాపీ పేస్ట్ చేయకండి, అది ఎప్పుడూ ఫాల్సే. కాపీ పేస్ట్ జీవితం ఎప్పుడూ ఫాల్సే. మీ జీవితం కాదు, మీ జీవితాన్ని మీరు బ్రతకండి, మీ అందమైన జీవితాన్ని మీరు బ్రతకండి. ఉన్న దాంట్లో ఉందాగా, ఎవరితో మాట అనిపించుకోకుండా తలెత్తుకుని కష్టపడి ధైర్యంగా ఒకళ్ళకి ఆదర్శంగా. కానీ పక్కన వాళ్ళ జీవితాన్ని కాపీ చేసి పేస్ట్ చేయకండి. అదెప్పుడు మీది కాదు, వాళ్ళదే, వాళ్ళే విన్నర్స్. ఒకళ్ళని చూసి జలస్ పడుతున్నారంటే కూడా, మీకు ఎంతున్నా ఏం చేసినా ఒకళ్ళని చూసి జలస్ పడుతున్నారంటే కూడా వాళ్ళే విన్నర్స్, మీరు కాదు. మీకు ఎంతున్నా ఎంత చేసినా కూడా మీరు లూజర్సే. ఈర్ష అసూయ లాంటివి వదిలేయండి. డీసెంట్గా మీకేం కావాలో మీరు అది మీ పిల్లలకి నేర్పించుకుంటూ జీవితంలో ఎట్లా ముందుకెళ్ళాలని విలువైన పాఠాలు నేర్పించుకుంటూ, జీవితానికి విలువలు చాలా అవసరం. ఏ రకంగా చూసినా కూడా వాల్యూడ్గా ఉన్నట్లయితే ఆ వాల్యూ మీకు దక్కుతుంది, జీవితం అందంగా ముందుకెళ్తుంది, మీ పిల్లలు మిమ్మల్ని గౌరవిస్తారు.
పిల్లలు కూడా గౌరవించని పేరెంట్స్ని నేను చాలామందిని చూస్తున్నాను. ఎందుకు అనంటే వాళ్ళకి ఫాల్స్ జీవితాన్ని మీరు చూపించారు కాబట్టి, మీరేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి మీకు విలువ లేకుండా పోతుంది అక్కడ. పోనీ అట్లా కాకుండా వాళ్ళ జీవితం పాడైపోతే అప్పుడు ఎంత బాధ. ఇలా నేర్పించి పంపిస్తారు, మనం నేర్పినే కదా, మనం నేర్పించే చదువు సంస్కారాలే వాళ్ళకి పనికొస్తాయి. కానీ మీరు ఇలాంటివన్నీ నేర్పించి పంపిస్తే వాళ్ళ జీవితం కూడా వాళ్ళు ఇంకెవరి దగ్గర ఎవరి దగ్గర అప్పులు చేసుకుంటూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా నాకు తెలుసు. This is very bad. ఎందుకంటే మన జీవితాన్ని మనం బ్రతుకుదాం, మన జీవితాన్ని అందరికీ ఆదర్శవంతంగా చూపిద్దాం, అప్పుడు నిజమైన సక్సెస్. ఏమంటారు మీరు? దీని మీద మీ అభిప్రాయం కూడా తెలియజేయండి, కామెంట్ చేయండి. Thank you.